ఎక్కడికక్కడికి మ్యాప్లు వేసి ఉంటాయండి. గేట్ నెంబర్ వన్ బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది. ముప్పై రూపాయలు ఈ ప్లేట్ వచ్చేసి. మొత్తానికి భక్త కన్నప్ప తన రెండు కళ్ళను శివుడికి సమర్పించిన ప్లేస్కి అయితే వచ్చేసామండి. భక్త కన్నప్ప కొండ మీదకి వెళ్ళడానికి రెండు దారులండి. అండి చాలా కన్ఫ్యూజన్గా ఉంది, నాకే తెలియలేదు. లోపలికి వెళ్ళినప్పుడు మీరు ఎలా రావాలా, ఏ గేట్లోంచి వెళ్ళి. మన సైకిల్ అయితే బయటే పెట్టేస్తున్నానండి. మొత్తం నాలుగు ఎంట్రన్స్లు అంటున్నా కదా. తిరుపతి పదమూడు, కడప నూట ముప్పై మూడు. ఫైనల్లీ మనం అయితే తిరుపతికి అయితే చేరుకున్నామండి. అందరూ బాగున్నారండి, అందరికీ గుడ్ మార్నింగ్. తుని టు Telugu అఖండ యాత్రలో మనం ప్రజెంట్ శ్రీకాళహస్తిలో అయితే ఉన్నామండి. నిన్న మనం శ్రీకాళహస్తికి అయితే రావడం జరిగింది. ఈ బ్యాక్ సైడ్ ఉన్న పెట్రోల్ బంక్లోనే నైట్ మనం స్టే చేసాం. చూసుకుంటే టెంట్ ఆ చెట్ల కింద అయితే వేసానండి. ఇంకెక్కడి నుంచి నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా టెంట్ అన్ని తీసుకొని శ్రీకాళహస్తి టెంపుల్కి వెళ్ళి అక్కడ టెంపుల్కి ఎలాగెళ్ళాలా ఏంటి అన్నది మొత్తం తెలుసుకుందామండి. Temple విశిష్టతలు కూడా. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, పూర్తిగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక నలుగురికి అయితే వీడియో సజెస్ట్ చేయబడుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మనం ఇంకా రెడీ అయిపోయి ముందుకైతే సాగిపోదాం. శ్రీకాళహస్తిని అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకొని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనమైతే శ్రీకాళహస్తి దాటేసి వచ్చేసామండి. మన వెనకాల ఉంది Temple అయితేనే. ఇటు వెళ్తే తిరుపతికి వెళ్ళిపోతాం. నేను శ్రీకాళహస్తి లోపల ఏమి స్టే దొరకదని బయటకు వచ్చేసి ఇక్కడ పెట్రోల్ బంక్లో అయితే స్టే చేయడం జరిగింది. ఇప్పుడు స్ట్రేట్కి వెళ్ళిపోతే ఇంకా శ్రీకాళహస్తికి వెళ్ళిపోతాం మనం. మనం మన పెట్రోల్ బంక్ నుంచి స్ట్రేట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కమాన్ కనిపిస్తుంది కదండి. ఈ కమాన్ లోపలికి వెళ్తేనే మనం టెంపుల్కి అయితే వెళ్తాం. ఎంట్రన్స్లో మనకి శివుడి స్టాచ్యూ కూడా ఉంది. లెఫ్ట్కి వెళ్ళిపోతే నెల్లూరు అయితే వెళ్ళిపోతాం. మనకేం తెలియదండి శ్రీకాళహస్తిలో. చూద్దాం ఎక్కడికి వెళ్ళా వెళ్ళాలా ఏంటి అన్నది మొత్తం తెలుసుకొని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను నేను. వీడియోనైతే తప్పకుండా పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ రాహుకేతు పూజలు ఎందుకు చేస్తారు, అలాగే చేసిన తర్వాత డైరెక్ట్ ఇంటికి ఎందుకు వెళ్తారు, అలాగే ఇక్కడ నది గంగా సేమ్ మనకి కాశీలో గంగా నది ఎలాగా ఇక్కడ సేమ్ గంగా నది పుట్టడం ఎలాగా అన్నది మొత్తం మీకు తెలియజేస్తాను నేను. ముందు ఒక కమాన్ లోపలికి అయితే వచ్చాం కదండి, ఇది రెండో ఎంట్రన్స్. ఈ లోపలికి వెళ్తేనే మనం Temple లోపలికి అయితే వెళ్తాం. పక్కన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ ఉంటుంది. మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. మనకి ఇక్కడి నుంచే Temple దర్శనం అయితే అవుతుందండి. చూసుకుంటే శివపార్వతులు ఆ భక్త కన్నప్ప కొండ మీద అయితే ఆ దర్శనం దర్శనం అవుతారు మనకి ఇక్కడికి. ఇదేనండి స్వర్ణముఖి నది. ఆ మనకి కాశీలో గంగా నది ఎంత పవిత్రమైందో ఈ స్వర్ణముఖి నది కూడా అంతే పవిత్రమైనదండి. ఈ స్వర్ణముఖి నదిలో స్థానం ఆశించడం వల్ల మనకి ఆ ముక్తి లభిస్తుందని కూడా భావిస్తారు. అలానే ఇక్కడ ఆ Temple కి మొత్తం నాలుగు ముఖద్వారాలు ఉంటాయండి. ఆ మనం ఒకటో ముఖద్వారం ద్వారా వెళ్తే మనం ఈ శివుడిని అయితే దర్శించుకోవడం జరుగుతుంది. ఆ ఈ శివుడు వచ్చేసి పంచలింగాల్లో పంచభూత లింగాల్లో నాలుగో లింగం అండి VayuLingam. మనకి అరుణాచలంలో అగ్నిలింగం ఉంటుంది, ఇక్కడ VayuLingam. అలాగే ఎదురుకుంటా చూస్తే భక్త కన్నప్ప Temple అండి. చూద్దాం మనం. అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుందండి. మనం రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ఆటో కానీ ఫ్రీ బస్ కూడా ఉంటుంది, దేవస్థానం బస్సు, అదైనా ఎక్కి రావచ్చు. ఆటో అయితే ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మన సైకిల్ అయితే బయటే పెట్టేస్తున్నానండి. మొత్తం నాలుగు ఎంట్రన్స్లు అంటున్నా కదా, మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఇదేనండి. అలాగే ఈ చెట్టు కాడ కనిపించేదండి ఆ పాతాళ గణపతి అండి. మనకి ఈ సువర్ణముఖి నదిలో ఆ పాతాళ నుంచి అయితే రావడం జరిగింది గణపతి, అందుకే పాతాళ గణపతి అని అంటారు. మనం అయితే దర్శనానికి వెళ్ళి వద్దామండి. దర్శనం చేసుకున్న తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. అలాగే ఫోన్ కూడా ఇక్కడే పెట్టేస్తున్నా ఈ తమ్ముడి దగ్గర. దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం చేసుకుని అయితే వచ్చేసాను. నేను గేట్ నెంబర్ టూలోకి అయితే వెళ్ళి గేట్ నెంబర్ ఫోర్ నుంచి అయితే బయటకు వచ్చానండి. చాలా కన్ఫ్యూజన్గా ఉంది, నాకే తెలియలేదు. లోపలికి వెళ్ళినప్పుడు మీరు ఎలా రావాలా, ఏ గేట్ నుంచి వెళ్ళారో ఏ గేట్ నుంచి మళ్ళీ బయటకు రావాలన్నది లోపల కనుక్కుంటే అయిపోతుందండి. ఇంకా మనం భక్తి కన్నప్ప కొండపైకి అయితే వెళ్దామండి. ఆ పైన శివపార్వతులు చాలా బాగుంటుందండి, చాలా అట్రాక్షన్గా కనిపిస్తుంది. ఈ షాప్ అన్నకి ఇంకా thanks చెప్పేసి మనం బయలుదేరిపోదాం. అయితే కనిపించేదే అండి గేట్ నెంబర్ టూ. మనం అయితే ఇలాగే ఎంటర్ అయ్యాం. మనం ఇలా స్ట్రేట్ వెళ్తే గేట్ నెంబర్ ఫోర్ అయితే వస్తుంది. నేను బయటకు వచ్చానండి గేట్ నెంబర్ ఫోర్ నుంచి. అలాగే మీకు పక్క పక్కనే హోటల్స్ కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏమి లేదండి. Temple ఎదుర్కొంటున్న ఎన్నో హోటల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఎక్కడికక్కడికి మ్యాప్లు వేసి ఉంటాయండి, gate number one two three four అలాగా ఎలా లోపలికి వెళ్ళాలా ఏంటన్నది ఇది చూసుకొని అయితే మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. గేట్ నెంబర్ ఫోర్ ఎదుర్కొంటేనే చాలా అంటే చాలా వరకు రూమ్స్ ఉన్నాయండి. అలాగే మనం సైకిల్ పెట్టిన కాడ హండ్రెడ్ రూపీస్ ఇస్తే మనం అక్కడ ఫ్రెష్ అప్ అవ్వచ్చు. నెక్స్ట్ మన ఆ సామాన్లు కూడా అక్కడ భద్రపరచుకోవచ్చు. నేను అతను అడిగాను, హండ్రెడ్ రూపీసే, చిన్న రూమ్ టైప్ అయితే లాకర్ టైప్ అయితే ఇస్తున్నాడు. అలానే ఇక్కడ భక్త కన్నప్ప కొండపైకి అయితే వెళ్ళొచ్చండి, దానికోసం ఎత్తుకుతున్నాను నేను. భక్త కన్నప్ప రెండు తన రెండు కళ్ళని శివుడికి అర్పించిన స్థలం కూడా ఈ శ్రీకాళహస్తి అండి. అంత గొప్ప స్థలం ఇది. దక్షిణ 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 కైలాసం అని అంటారు. ప్రతి gate number two three four one కాడ కూడా పార్కింగ్లు ఉంటున్నాయండి సైడ్కే. ఇది వచ్చేసి గేట్ నెంబర్ ఫోర్. నేను ఇందాక బయటకు వచ్చింది అయితే ఇదే బయట నుంచి. మన ఈ భక్తి కన్నప్ప భక్త కన్నప్ప కొండ మీదకి వెళ్ళడానికి రెండు దారులండి. బై రోడ్డు వెళ్ళొచ్చు, అలాగే మెట్ల మించి కూడా వెళ్ళొచ్చు. మెట్ల మించి వచ్చేసి మనం గుడి గోపురం ఉంది కదండి, ఆ గుడి ద్వారం నుంచి అయితే మెట్ల మించి వెళ్ళొచ్చు. ఇంకొకటి వచ్చేసి బై రోడ్డు అండి. నేనైతే సైకిల్ని అయితే పైకి తీసుకెళ్ళిపోతున్నాను, ఇక్కడ ఎక్కడ పెట్టడానికి లేదని నేనే కన్ఫ్యూజ్ అయ్యాను. ఇందా సైకిల్ పెట్టిన కానించి మనం మెట్లు అయితే ఎక్కచ్చు. అక్కడ అన్నని అడిగితే సైకిల్కి చూసి ఇటు అని చెప్పాడు.
దొబ్బుకొని అయితే వెళ్తున్నాం. పైకి వెళ్ళిన తర్వాత కొండపైన ఎలా ఉంటుందన్న చూపిస్తా. ఇప్పుడు వరకు నా వీడియో చూస్తుంటే నచ్చే ఉంటుంది కొంచెమన్నా మీకు, దానికోసం ఒక లైక్ అన్న చేస్తారని కోరుకుంటున్నా. ఎదురుకుంటా చూస్తే శివపార్వతులు అయితే కనిపిస్తున్నారు. వెళ్దాం, ఇంకా దొబ్బుకుంటూ వెళ్దాం. వెహికల్స్ అయితే ఇక్కడ దాకా వస్తున్నాయండి. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే మనకు మెట్లు స్టార్ట్ అయినాయి. ఇవేనండి గుడి గోపురం నుంచి మనకు వచ్చే మెట్లు. మనమైతే ఇక్కడ పెట్టేసి పైకి అయితే వెళ్దాం. భక్త కన్నప్ప స్వామివారి దేవాలయంకి అయితే వచ్చేసామండి. పైదాకా మెట్లు ఎక్కుకుంటాం మనం ఇప్పుడు. ఇక్కడ చూసుకుంటే శివపార్వతులు కాళ్ళు కూడా ఘోరంగా కాలిపోతున్నాయి. మొత్తం నాలుగు ద్వారాలు ఈ కొండపైకి వస్తే మనకు కనిపిస్తాయండి, నాలుగు ఎంట్రన్స్లోని. ఇది వచ్చేసి మనం వెళ్ళిన ఎంట్రన్స్ అక్కడలో ఉంది. మొత్తం Temple శ్రీకాళహస్తి వ్యూ పాయింట్ అయితే ఇలాగ ఉందండి. మొత్తానికి భక్త కన్నప్ప తన రెండు కళ్ళను శివుడికి సమర్పించిన ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇదే అక్కడ చూసుకుంటే శివపార్వతులు కూడా చాలా అంటే చాలా బాగున్నది. ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఈ కొండ మీద తప్పకుండా రండి, ఎందుకంటే మన శ్రీకాళహస్తి వ్యూ పాయింట్ అలాగే కింద Temple వ్యూ పాయింట్ మొత్తం ఇక్కడ నుంచి కనిపిస్తుంది. మరి ఉంటా తెలుసు కదా, నేను తీస్తూనే ఉంటా, మీరు చూస్తూనే ఉండండి. చూశారు కదండి Temple, అలాగే భక్త కన్నప్ప కొండ కూడా. ఇక్కడ నుంచి మనకి తిరుపతి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతి వెళ్ళేంత వరకు వీడియో కంటిన్యూషన్ ఉంటానే ఉంటుందండి. అలాగే ఇక్కడ ఉన్న శ్రీకాళహస్తిలో ఉన్న శివలింగానికి అయితే ప్రాణం ఉంటుందని అంటారండి. సుబ్రహ్మణ్యం స్వామి దర్శనం చేసుకోవడం వల్ల నాగదోషాలు పోతాయంటారు. కొంతమంది వచ్చేసి ఇక్కడ రాహుకేతువులు పూజ చేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవాలి, ఎక్కడ ఉండకూడదు, దోషాలు ఇక్కడ మనం చేసిన పాపాలన్నీ ఇక్కడతో నిర్మూలన అవుతుందని అంటారండి. కొంతమంది ఏమో వేరే Temple కూడా వెళ్ళొచ్చు అని అంటారు. మరి ఏంటో నిజమో ఏది తెలియదు మనకి, మీరైతే కామెంట్ చేయండి. ఇంకా బయలుదేరామండి ఇక్కడ నుంచి కొండ దిగేసి మనం మళ్ళా తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోతాం. అలాగే ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందండి, ప్రతిరోజు మధ్యాహ్నం జరుగుతుంది. అలాగే ఈవినింగ్ పూట టిఫిన్ కూడా దొరుకుతుంది అంటండి. మనమైతే తిరుపతి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ భోజనం అయితే చేస్తలేదు, మధ్య దారిలో ఎక్కడైనా తిందాం. ఇంక ఇదేనండి శ్రీకాళహస్తి గురించి. చాలా మహిమగల శివలింగం, VayuLingam. ఎంతో అదృష్టం ఉండాలా ఈ VayuLingam దర్శనం చేసుకోవడం వల్ల. అలాగే గ్రహణం రోజున ఈ యొక్క Temple కాడ ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయండి. ప్రతి గుడిని మూసేస్తారండి గ్రహణం రోజున, కానీ ఈ శ్రీకాళహస్తిలో మాత్రం ఈ గ్రహణం రోజు ప్రత్యేక పూజలు పూజలు అయితే జరుగుతాయి రాహుకేతువులు. ఇదేనండి మరి Temple గురించి. ఇంకా వెళ్దాం, మధ్యదారిలో ఏమన్నా వింత విశేషాలు జరిగితే తప్పకుండా మీకు చూపిస్తాను. అలాగని జర్నీ వీడియో ఎక్కువ లెంత్ చేయకుండా ఈ వీడియోని అయితే ముగిచ్చేస్తానండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు తీసుకొస్తాను ఉంటాను. తాపికి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే మొత్తం డౌన్ కాబట్టి.
ఎక్కేటప్పుడు మొత్తం టీ షర్టే తడిసిపోయింది నాది. అలాగే ఇక్కడ పార్కింగ్ కూడా ఉందండి, ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే మనం మన సైకిల్ పార్క్ చేసిన కాడ కూడా పెట్టుకోవచ్చు. కారు ఆ కార్లు కూడా పెట్టుకోవడానికి ఉన్నాయి. ఇంకా చలో ఇక్కడే శ్రీకాళహస్తిలో అయితే మనం టిఫిన్ చేసేస్తున్నాం అంటే టిఫిన్ చేసి బయలుదేరిపోయి తిరుపతి చేరుకుంటే తిరుపతిలో మనం భోజనం అయితే చేయొచ్చు. మన పెట్రోల్ బంక్ వచ్చేసి ముందుంది, అక్కడ కూలింగ్ వాటర్ ఉన్నాయి, కూలింగ్ వాటర్ కూడా పెట్టుకుందాం. ఇంకొకటి మన సైకిల్కి స్టాండ్ తిరిగిపోయిందండి, ప్రతి ప్లేస్లో దేనికో దానికి జారేయాల్సి వస్తుంది. అన్నా నాకు రెండు ఇడ్లీ రెండు వడ అన్న. ఎంతన్నా? రెండు ఇడ్లీ రెండు వడ. బాగుందండి టేస్ట్ అయితే అదిరిపోయింది. ముప్పై రూపాయలు ఈ ప్లేట్ వచ్చేసి. ఇంకా స్టేట్ మనం తిరుపతికి వెళ్ళే రోడ్డు అయితే ముందు హైవే వస్తుందండి, హైవే ఎక్కడమే. మనం నైట్ స్టే చేసిన పెట్రోల్ బంక్ ఇదే, భారత్ పెట్రోల్ బంకు. బాగా చూసుకున్నారు నన్ను. ఇంక స్టేట్ అయితే వెళ్ళిపోదాం. ఇంకా మనకి తిరుపతి పద్దెనిమిది కిలోమీటర్లు ఉందండి. అలాగే విమానాశ్రయం, తిరుపతి విమానాశ్రయం ఇక్కడ శ్రీకాళహస్తి నుంచి తిరుపతికి వచ్చే దారిలో ఉందండి. త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అంటే ఇటు సైడ్ ఉంది. కొంచెం చల్లబడ్డది క్లైమేట్ అయితేనే. ఇంకా పద్దెనిమిది కిలోమీటర్లు అంటే ఒక గంటలో అయితే వెళ్ళిపోవచ్చు తిరుపతి. చూద్దాం, ఎక్కడన్నా టైం వచ్చి ఒంటి గంట అవుతుంది, ఎక్కడైనా తినేసి బయలుదేరదాం. తిరుపతి పదమూడు, కడప నూట ముప్పై మూడు. ఫైనల్లీ మనం అయితే తిరుపతికి అయితే చేరుకున్నామండి. దగ్గర దగ్గర ఇంకొక పదమూడు కిలోమీటర్లు ఉంది. ఎంతో మందికి నిజంగా చాలా కోరిక అండి తిరుపతి రావాలా, ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శనం చేసుకోవాలని. మనం అయితే అందరిలా కాకుండా ట్రైన్లో బస్సులో కాకుండా సైకిల్ మీద అయితే తిరుపతి వరకు అయితే వచ్చేసామండి. ఎంతో అదృష్టం ఉండాలా నిజంగా. రేపు ఆ ఏడుకొండల వెంకన్న స్వామిని అయితే దర్శనం చేసుకోబోతున్నాను. ఈ రోజు వెళ్ళిపోయి ఎక్కడైనా స్టే చూసి రేపు తిరుపతి మొత్తం ఎక్స్ప్లోర్ చేసి అయితే మీకు చూపిస్తాను. మిస్ అవ్వకుండా చూడండి రేపు వీడియోస్ అయితేనే. అలాగే కుదిరితే షేర్ చేయండి నలుగురికి. మనం దగ్గర దగ్గరికి వచ్చేసామండి. ఇంకా తిరుపతి పదకొండు కిలోమీటర్లు ఉంది. అలాగే బెంగళూరు వెళ్ళే రూటు తిరుపతి వెళ్ళే రూటు ఒకటే అండి. ఇటు లెఫ్ట్ పోతే చెన్నై వెళ్ళిపోతాం, మనం రైట్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు తిరుపతి సైడు. నాకు తెలిసి అప్పెక్కల్లో ఉంది మనం, ఆ లారీలు వెళ్ళే అప్పు. ఇటు వెళ్తా ఇటు అంటారా, అటే వెళ్ళాలి, అదే హైవే అండి. తిరుపతి లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇంకా సిటీ లోపలికి రైట్ సైడ్ కొండ చూసుకుంటే మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఆ ఏడుకొండల వెంకన్న స్వామి ముఖంలా కనిపిస్తుంది సేమ్ ముఖంలాగా ఏంటండి సేమ్ అదే. ఇంకా ఎంత క్లారిటీ కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి, ఇంకా క్లారిటీగా చూపిస్తాం ముందుకెళ్ళిన తర్వాత. ఎండలు మాత్రం తిరుపతి సైడు నిజంగా చాలా ఎక్కువ ఉన్నాయండి. రోజు ఎండ ఎండ అంటున్నాను కానీ నిజంగానే వాసిపోతుంది ఎండలకు సైకిల్ తొక్కాలంటేనే. ఇప్పుడు క్లారిటీ కనిపిస్తుంది చూడండి.
మనమైతే ఇప్పుడు బాలాజీ కాలనీ అని ఒక కాలనీకి అయితే వెళ్ళాలండి. ఇక్కడ ఒక సైక్లిస్ట్ అయితే ఉన్నాడు. మనోడు ఏదో హాస్టల్లో ఉంటున్నాడంట. ఒక రోజుకి టూ హండ్రెడ్ అంట భోజనం పెడతారంట. హాస్టల్లో అయితే ఉందాం మనం. నా ఈ బట్టలు కూడా వాష్ చేయాలి. అలాగే రాత్రి నిద్ర పడతలేదు ఈ టెంట్లో పడుకోవడం వల్ల. ప్రశాంతంగా పడుకొని రేపైతే దర్శనానికి వెళ్ళాలా. సిటీ దగ్గరలో ఉన్నాం ఇంకా మనం. ఏడు కిలోమీటర్లు ఉందండి తిరుపతి. మనకి ఎంట్రన్స్లో జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఐదు కిలోమీటర్లు మనకి తిరుపతి లోపల ఎంట్రన్స్కి, సిటీ లోపలికి. నక్కల కాలనీ అంట. మనకి దగ్గరకు వచ్చిన తర్వాత మనకి ఒక బోర్డు ఉందండి, తిరుపతికి రైట్కి వెళ్ళాలా. బెంగళూరు, అనంతపూరు, మదనపల్లి స్ట్రేట్ హైవే. ఇంకా ఇది బెంగళూరు హైవే. బెంగళూరు అయితే వెళ్ళిపోతుంది. మనం అయితే ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళి రైట్కి అయితే టర్న్ అవ్వాలా. మొత్తానికి తిరుపతిలో అడిగేసామండి. ఆ ఏడుకొండల వెంకన్న స్వామి దగ్గరికి అయితే వచ్చేసాం. చూసుకుంటే ఇక్కడ నుంచి ప్రతి చోట మనకి కమాన్లు కనిపిస్తాయండి. కొండలతో నెలకొన్న కోనేటి రాముడు, కొండలంత వరములు గుప్పెడు వాడు. శ్రీవారి బ్రిడ్జ్ అయితే వచ్చేసిందండి. చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంటది ఈ బ్రిడ్జ్. ప్రతి పిల్లర్ మీద వెంకన్న స్వామి అయితే కనిపిస్తారు మనకి. మనోడండి సైక్లిస్టు, ఆ రోలింగ్ కార్తీక్ అని మన కన్యాకుమారి కొట్టాడు. మనోడే రిసీవ్ చేసుకున్నాడు. Thank you so much Karthik. మరి ఎక్కడ స్టే ఎక్కడ? హాయ్ అన్న.
ఏంటి ఇక్కడ మాట్లాడదాం.
మొత్తానికైతే మనం తిరుపతిలో ఒక రూమ్ అయితే తీసుకోవడం జరిగిందండి. తీసుకోవడం కాదు, ఇది ఒక మేడం గారు అయితే స్పాన్సర్ చేశారండి. మేడం గారి పేరు వచ్చేసి అనురాధ మేడము. నేను తిరుపతి రాగానే నాకు మెసేజ్ చేశారు, మీకు స్టే ఎక్కడైనా దొరికిందా, లేదంటే నేను స్టే అరేంజ్ చేస్తారని చెప్పి ఈ రూమ్ అయితే తీసుకోవడం జరిగిందండి. రూమ్ అయితే చాలా బాగుంది. అలాగే మన బట్టలు కూడా వాష్ చేసుకున్నాను. నెక్స్ట్ నేనున్న ప్లేస్ వచ్చేసి ఏడుకొండల వెంకన్న స్వామి అన్నగారండి, గోవిందరాజు స్వామి గారి గుడి పక్కన అయితే ఉన్నాను. నిజంగా చాలా బాగా మెరుస్తుంది, చూడగానే అది ఒక ఫీల్ వస్తుంది. రేపైతే మనం తిరుపతిలో ఏ ప్లేస్ను వదలకుండా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామండి. మీకు ఇందాక చూపించిన అబ్బాయి కార్తీక్, తను కూడా ట్రావెలరే. తను నాతో పాటు వచ్చి మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి సపోర్ట్ చేస్తా అన్నాడు. రేపు వచ్చే వీడియోని మిస్ కాకండి. అలాగే ఈ వీడియోని నలుగురు షేర్ చేస్తారని, ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఉంటాను రేపు తిరుపతి వీడియోతో. అలాగే ఎల్లుండు మంచి వీడియో అండి అది కూడానే. ఇక్కడ దగ్గరలోనే ఒక వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయంట, అది కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా వీడియో పెట్టిన వెంటనే చూ ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయండి. ఇంకొక నలుగురు షేర్ చేయడం నలుగురు షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల మనది కూడా వీడియో కొంచెం వైరల్ అవుతుంది అన్నట్టు. మరి ఉంటాను అందరికీ, బాయ్ బాయ్, గుడ్ నైట్.